Hello everyone, welcome back to our channel. It's me mani official. మన ఛానల్ని వీక్షిస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయితే నేటి దినాల్లో అందరూ క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని సంబరాల్లో మునిగిపోయారు. ఎంతో ఆనందంగా ఎన్నో రకాల సెలబ్రేషన్స్ చేస్తున్నారు. ఆయన ఈ లోకానికి మన కోసం రావడం అనేది ఎంతో అద్భుతమైన విషయం కదా. సో మనమైతే అసలు క్రీస్తు రాకలో ఉన్న కారణాలు ఏమిటి, ఆయన ఎందుకు జన్మించారు, ఆయన జన్మదిన యొక్క అత్యంత ప్రాముఖ్యమైన విషయాలను గురించి క్రిస్మస్ అనే అంశంపై మన బైబిల్ క్విజ్ని ఈరోజు కండక్ట్ చేసుకోబోతున్నాం. మనం మన వీడియోలోకి వెళితే మన ఫస్ట్ క్వశ్చన్, యేసుక్రీస్తు ఏ పట్టణములో జన్మించాడు? మీ ఆప్షన్స్: ఏ నజరేతు, బి యెరూషలేము, సి బెత్లెహేము, డి కపెర్నహూము. ఆన్సర్ బెత్లెహేము. మన నెక్స్ట్ క్వశ్చన్, యేసు తల్లి పేరు ఏమిటి? మీ ఆప్షన్స్: ఏ ఎలిజబెత్, బి మరియా, C Ruth, D Hannah. Answer B Mariya. మన నెక్స్ట్ క్వశ్చన్, మరియ భర్త మరియు యేసుని పెంచిన తండ్రి పేరు ఏమిటి? మీ ఆప్షన్స్: ఏ దావీదు, బి జకరియా, సి యోసేపు, డి సౌలు. ఆన్సర్ సి యోసేపు. మన నెక్స్ట్ క్వశ్చన్, దేవదూత యేసు జననాన్ని గురించి మొదటిగా ఎవరికి ప్రకటించారు? మీ ఆప్షన్స్: ఏ జ్ఞానులకు, బి హేరోదు రాజుకు, సి గొర్రెల కాపరులకు, డి యాజకులకు.
ఆన్సర్ సి. గొర్రెల కాపరులకు. మన నెక్స్ట్ క్వశ్చన్, గొర్రెల కాపరులు శిశువైన యేసును ఎక్కడ చూశారు? ఆప్షన్స్: ఏ దేవాలయంలో, బి పశువుల పాకలో, సి ధర్మశాలలో, డి ప్యాలెస్లో. ఆన్సర్ పశువుల పాకలో. మన నెక్స్ట్ క్వశ్చన్, జ్ఞానులు యేసును అనుసరించడానికి I mean జ్ఞానులు యేసును కనుగొనడానికి దేనిని అనుసరించారు? ఆప్షన్స్: ఒక దేవదూతను, బి అగ్ని ప్రాకారాన్ని, సి ఒక నక్షత్రాన్ని, డి రాజు యొక్క మార్గదర్శిని. దేవదూతను అనుసరించారా, అగ్నిస్తంభాన్ని అనుసరించారా, నక్షత్రాన్ని అనుసరించారా, లేదా రాజు యొక్క మార్గదర్శిని బట్టి అనుసరించి వెళ్ళారా జ్ఞానులు? ఆన్సర్ నక్షత్రాన్ని. నక్షత్రాన్ని అనుసరించి అయితే జ్ఞానులు యేసును దర్శించడానికి వెళ్ళడం జరిగింది. మన నెక్స్ట్ క్వశ్చన్, జ్ఞానులు సమర్పించిన మూడు బహుమతులలో లేనిది ఏది? లేనిది గుర్తించాలి, ఉన్నవి కాదు. ఓకే, ఆప్షన్స్: ఏ బంగారం, బి సాంబ్రాణి, సి బోళం, డి వెండి. సో అందరికీ ఐడియా ఉంది కదా అసలు అర్పించిన కానుకలు ఏమిటి అని చెప్పేసేసి, అందులో లేనిదేంటో గెస్ చేయండి మరి.
ఆన్సర్ డి వెండి. సాంబ్రాణి, బంగారు, బోలములు ఇవన్నీ కూడా వాళ్ళు అర్పించారు. వాళ్ళు అర్పించినది ఏంటి? వాటిలో వెండి, సిల్వర్ అనేది ఆన్సర్ అన్నమాట. మన నెక్స్ట్ క్వశ్చన్, మరియకు శుభవార్త చెప్పడానికి వచ్చిన దేవదూత పేరు ఏమిటి? ఆప్షన్స్: ఏ మిఖాయేలు, బి గాబ్రియేలు, సి రాఫేలు, D Lucifer. Answer B Gabriel. మన నెక్స్ట్ క్వశ్చన్, జనాభా లెక్కల గురించి ఆజ్ఞాపించిన రోమా చక్రవర్తి ఎవరు? ఆప్షన్స్: ఏ కైసరు అగ్రిప్ప, బి కైసరు నీరో, సి కైసరు బెగస్తు, డి కైసరు తిబేరియా. అన్ని కైసరు మీదే ఉన్నాయి. అగ్రిప్పానా, నీరోనా, బెగస్తునా, తిగేరియునా? ఆన్సర్ సి కైసరు బెగస్తు. మన నెక్స్ట్ క్వశ్చన్, శిశువైన యేసును చంపడానికి ప్రయత్నించిన రాజు ఎవరు? ఆప్షన్స్: పొంతి పిలాతు, హేరోదు రాజు, దావీదు, ఆర్కెలాయు. ఆన్సర్ బి హేరోదు రాజు. మన నెక్స్ట్ క్వశ్చన్, మరియా తల్లి కాకముందు దేవదూత ఆమెకు ఏ పట్టణంలో కనిపించాడు? ఆప్షన్స్: బెత్లెహేములో, నజరేతులో, యెరూషలేములో, ఐగుప్తులో.
ఆన్సర్ బి నజరేతులో. మన నెక్స్ట్ క్వశ్చన్, ఇమ్మానుయేలు అను పదానికి అర్థం ఏమిటి? ఆప్షన్స్: ప్రపంచ ప్రపంచ రక్షకుడు, అభిషిక్తుడు, దేవుడు మనతో ఉన్నాడు, వెలుగు. ఆన్సర్ ఇమ్మానుయేలు అను పదానికి దేవుడు మనతో ఉన్నాడు అని అర్థం. మన నెక్స్ట్ క్వశ్చన్, యోసేఫు, మరియా మరియు శిశువైన యేసు హేరోదు నుండి తప్పించుకోవడానికి ఎక్కడికి పారిపోయారు? ఆప్షన్స్: ఏ ఐగుప్తు, బి గలిలయ, సి రోమా, డి సిరియా. హేరోదు యేసుక్రీస్తుని చంపాలని శిశువుగా ఉన్నప్పుడు ప్రయత్నించి ప్రయత్నించినప్పుడు దేవదూత ప్రత్యక్షమై యోసేఫును వెళ్ళమని చెప్తుంది కదా, యేసును మరియను తీసుకొని ఎక్కడికి వెళ్ళమని చెప్తుంది? ఆన్సర్ ఐగుప్తుకు. ఐగుప్తుకు పారిపోతారనమాట వాళ్ళు. మన నెక్స్ట్ క్వశ్చన్, బాప్తిస్మమిచ్చు యోహాను తల్లి ఎవరు? ఆప్షన్స్: ఏ మరియా, బి రూతు, C Anna, D Elizabeth. Answer D Elizabeth. మన లాస్ట్ క్వశ్చన్, యేసుక్రీస్తు జననం బెత్లెహేములో జరుగుతుందని ప్రవచించిన పాత నిబంధన ప్రవక్త ఎవరు? ఆప్షన్స్: ఏ యెషయా, బి ఇర్మియా, సి మీకా, డి యోవేలు.
ఆన్సర్ సి మీకా. మీకా గ్రంథంలో మీకా గారు ప్రవచించారు కదా పాత నిబంధనలో, దాని మీద క్వశ్చన్ అన్నమాట ఇది. సో ఫ్రెండ్స్, ఇది మన ఇవాళ బైబిల్ క్విజ్. అయితే ఇది పార్ట్ వన్. ఈ క్రిస్మస్ అనే అంశంపై త్వరలోనే పార్ట్ టూ కూడా బైబిల్ క్విజ్ చేస్తాను నేను. ఆ వీడియోని కూడా మీరందరూ చూడాలని అండ్ మనం కొంచెమైనా దేవుని గురించి నాలెడ్జ్ తెలుసుకోవాలనేది నా మెయిన్ థీమ్ అనమాట. ఈ బైబిల్ క్విజ్ కండక్ట్ చేయడం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఆయన మన లోకానికి వచ్చారు, మరి ఆయన గురించి మనం తెలుసుకోవాలి కదా. మన కోసం ఆయన వచ్చారు, త్యాగం చేశారు ప్రాణాన్ని. సో అలాంటి వ్యక్తి గురించి మనం తెలుసుకోవాలి, జ్ఞానాన్ని పొందాలి బైబిల్కి సంబంధించి. కాబట్టి మన సెకండ్ వీడియోని కూడా త్వరలోనే నేను పెట్టడం జరుగుతుంది ఈ క్రిస్మస్ అనే కాన్సెప్ట్ మీద. Till then, bye.